ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మరచిపోవద్దు. ఒక చిన్న ఊరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. రాముకి బొమ్మలంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కొత్త బొమ్మల కోసం అడిగేవాడు. ఒకరోజు రాము తన ఇంటి పెరట్లో ఒక చిన్న మొక్క నాటాడు. ఆ మొక్కను ప్రతిరోజూ జాగ్రత్తగా పెంచుతూ, నీరు పోస్తూ, ఎరువు వేస్తూ చూసుకున్నాడు. రోజురోజుకీ ఆ మొక్క పెరిగి పెద్ద చెట్టు అయింది. ఒకరోజు రాము చెట్టు కింద ఆడుకుంటూ ఉండగా ఒక చిన్న పక్షి ఆ చెట్టు కొమ్మపై వాలింది. ఆ పక్షి చాలా అందంగా ఉండేది. రాము ఆ పక్షిని చూసి ముగ్ధుడయ్యాడు. ఆ పక్షిని తన దగ్గర ఉంచుకోవాలని అనుకున్నాడు. కాని ఎలా పట్టుకోవాలో తెలియక సతమతమయ్యాడు. చివరికి ఒక ఆలోచన వచ్చింది. చెట్టు కొమ్మను విరిస్తే పక్షి కింద పడుతుందని అనుకుని ఒక కొమ్మను విరిచాడు. కాని ఆ కొమ్మ నుండి ఒక చిన్న బొమ్మ బయటకు వచ్చింది. రాము ఆశ్చర్యపోయాడు. మళ్లీ ఒక కొమ్మ విరిస్తే మరొక బొమ్మ, ఇలా చెట్టు కొమ్మలు విరిచే కొద్దీ బొమ్మలు వస్తూనే ఉన్నాయి. రాము ఆనందంతో తన స్నేహితులందరికీ ఈ విషయానికి చెప్పాడు. వాళ్లంతా కూడా వచ్చి చెట్టు కొమ్మలు విరిచి బొమ్మలు తీసుకున్నారు. కొద్ది రోజుల్లోనే చెట్టు చాలా బలహీనంగా మారింది. ఆకులు రాలిపోయాయి. కొమ్మలు ఎండిపోయాయి. చివరికి చెట్టు కూడా చనిపోయింది. రాముకి చాలా బాధ కలిగింది. తాను చేసిన తప్పు అర్థమైంది. అతను ఎంత పెద్ద తప్పు చేశాడో అప్పుడు తెలిసింది. చెట్లను, ప్రకృతిని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అప్పుడు అర్థమైంది. అప్పటినుంచి రాము చెట్లను నాటడం ప్రారంభించాడు. వాటిని ఎంతో జాగ్రత్తగా పెంచుతుండేవాడు. ఎవరూ చెట్లను నరకకూడదని, చెట్లను ప్రేమించాలని, పరిరక్షించాలని అందరికీ చెప్పేవాడు. నీతి: అతి ఆశ మంచిది కాదు. ప్రకృతిని గౌరవించాలి, సంరక్షించాలి. చెట్లు మనకు ఊపిరి పోస్తాయి. అవి మన జీవితానికి చాలా అవసరం.